ప్రకాశం జిల్లా రాజకీయాలలో సువర్ణ అక్షరాలతో లిఖించదగిన సంఘటన. ఎందుకు అలా చెప్పాల్సి వస్తుందంటే, నాకు తెలిసి ప్రపంచంలో, భారతదేశంలో రైతులకు పరామర్శలు చాలా జరిగి ఉంటాయి. నష్టపోయిన రైతులను పరామర్శించడానికి చాలామంది రాజకీయ నాయకులు వెళ్ళుంటారు. చాలా సందర్భాల్లో ఇలాంటి సంఘటనలు జరుగుతుంటాయి. కానీ పొదిల్లో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పర్యటన అది వాళ్ళు అవసరమైతే, నేను కష్టంలో ఉంటే, బాధలో ఉంటే నన్ను ఓదార్చడానికి, పరామర్శించడానికి ఓ నిజాయితీ కలిగిన నాయకుడు వచ్చాడనే ఆనందం వాళ్ళ కష్టాన్ని మర్చిపోయేటట్టు చేసింది. వాతావరణం కూడా పూర్తిగా అనుకూలించింది. కుప్పల తెప్పలుగా రైతన్నలు జేజేలు పడు పలుకుతూ మా అందరి అభిమాన నాయకుడిని హెలికాప్టర్ దగ్గర నుంచి, ఆయన అసలు కారులోంచి దిగితే భుజాల మీదనే తీసుకెళ్ళి ఉండేవాళ్ళేమో, అంత అభిమానాన్ని చూపించారు రైతన్నలు. ఎటు చూసినా రైతులే, పొలాల్లో నుంచి, ఇళ్లలో నుంచి, ఇళ్ల మీద నుంచి. ఇక్కడ మీరు గమనించండి, కావాలంటే గవర్నమెంట్ ఇంటెలిజెన్సీతో కూడా రిపోర్ట్లు తెప్పించుకోమని డిమాండ్ చేస్తున్నాం. ఒక్కరికి కూడా వెహికల్స్ పెట్టి మేము తరలించిన దాఖలాలు లేవు. నియోజకవర్గాల వారీగా రైతులు వాళ్ళు వాళ్ళ సామర్థ్యంతో స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పర్యటనను చూడాలని, దానిలో పాల్గొనాలని స్వచ్ఛందంగా తరలివచ్చారు. అది చూసిన మేము ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది అని మాకు తెలుసు, కానీ ఒక్క పన్నెండు నెలల కాలంలో ప్రజాస్వామ్యం చే ప్రజాస్వామ్యంలో ఎన్నిక కాబడిన ప్రజాప్రభుత్వం మీద ఇంత పెద్ద ఎత్తున వ్యతిరేకత ఉందా అని ఆశ్చర్యపోయాం. ఓ పక్కన ఓ నలభై యాభై వేల మంది ఒక వీధిలో నుంచి ఒక ప్రవాహంలాగా వెళుతున్నప్పుడు మీతే ప్రోత్సహించబడి చంద్రబాబు నాయుడు గారు ఆఫీసు, తెలుగుదేశం పార్టీ ఆఫీసులో నుంచి వచ్చిన డైరెక్షన్స్ ప్రకారం రాజకీయ ప్రేరేపితమైన కార్యకర్తలు వాంటెడ్గా కావాలని సమసిపోయిన అంశాన్ని, మాకు సంబంధం లేని అంశాన్ని, ఏ మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకు సంబంధం లేని ఒక అంశాన్ని ఎత్తుకుని నలభై వేల మంది వెళ్తున్నప్పుడు ఓ నలభై మంది ప్లకార్డ్స్ పట్టుకుంటే మీరు నిజంగానే చెప్పినట్లుగా మేము దాడి చేయాలి, దాడి చేశామని మీరు అనుకుని మీరు చెప్పినట్లయితే ఈ సంఘటన ఈ విధంగా ఉండుండేదా అని ప్రశ్నిస్తున్నాం. ఇంత అన్యాయంగా మాట్లాడతారా? సాధారణంగా చంద్రబాబు నాయుడు గారు గ్లోబల్స్ ప్రచారం చేయటంలో నిష్ణాతులని, లేని దాన్ని ఉన్నట్టుగా చూపించగలిగిన కళాకారుడని, వారికి ఉన్న అనుభవం మొత్తాన్ని కూడా అభూత కల్పనలు సృష్టించడానికే వాడారని అనేకమైన ఉదంతాలు మనకి సుస్పష్టం చేస్తూ ఉంటాయి. యాక్చువల్ మిత్రులారా, నేను తెలంగాణలో ఇచ్చిన గద్దర్ ఉత్తమ నటుడు, ఉత్తమ దర్శకుడు, ఉత్తమ కమిడియన్, ఉత్తమ విలన్ క్యారెక్టర్లన్నీ ఆంధ్ర రాష్ట్రంలో అధికార పార్టీలో ఉన్నాయి ఈ రోజున. నాకు తెలిసి ఆంధ్ర రాష్ట్రంలో ఉత్తమ దర్శకుడు యొక్క అవార్డు నారా చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వాలి. ఉత్తమ కమిడియన్ అవార్డు పట్టాభి చౌదరికి ఇవ్వాలి. ఉత్తమ క్యారెక్టర్ ఆర్టిస్టు ఈరోజు కొలుసు పార్థసారథి గారికి ఇవ్వాలి. ఉత్తమ విలన్ ఈ రాష్ట్రంలో నారా లోకేష్కి ఇవ్వాలి. ఇవన్నీ కూడా రాజకీయాలలో చెల్లే మాటలు కాదు, రాజకీయాలకు సరిపడేటువంటి వ్యవహార శైలి అంతకన్నా కాదు. ఏం తప్పు చేశారని ఇప్పుడు నేను వీడియోస్ చూపిస్తాను. దయచేసి మీడియా ప్రపంచం, మీడియా సోదరులారా, మీరంటే మాకు వల్లభాని అభిమానం, మీ మీద అపారమైన నమ్మకం, నిజాన్ని నిర్భయంగా చెప్పగలిగిన దమ్ము ధైర్యం మీడియా వ్యవస్థకు ఉందని మేము నమ్ముతున్నాం. ఈ రోజున మేము మీ ముందు ప్రదర్శన చేస్తున్నాం. ఆ వీడియోలను ఈ ప్రపంచానికి చూపించండి. ఈ వీడియోలు చూసిన తర్వాత తెలుగుదేశం పార్టీ సంబంధించిన ఏ నాయకుడైనా, మంత్రి అయినా, ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా బెజవాడ బెంజి సర్కిల్లో సవాల్ చేస్తున్నాం, మీ వీడియోలు మీరు ప్రదర్శించండి, మా వీడియోలు మేము ప్రదర్శిస్తాం. ఈ వీడియోల్లో మేమేదైనా మ్యానిపులేట్ చేసినా మీ పోలీసులే ఉన్నారు. నలభై మంది తెలుగుదేశం పార్టీ ఆర్గనైజ్డ్ కార్యకర్తల కోసం విధ్వంసం సృష్టించడం కోసం రాళ్ల కుప్పను ఏర్పాటు చేశారు ఇళ్ల మీద. వారందరినీ ముందుగానే తరలించుకున్నారు. వారికి నాలుగు వందల మంది పోలీసులను కాపలా పెట్టారు. ఎస్పీని ప్రశ్నిస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మీరు ఓ మాజీ ముఖ్యమంత్రి ప్రయాణం చేసే రోడ్లో నల్ల బెలూన్లు పెట్టుకొని ప్లకార్డులు పట్టుకొని నిలబడే వాళ్ళకి మీరు పర్మిషన్ ఎందుకు ఇచ్చారని అడుగుతున్నాం. అంతమంది వస్తారని మీకు ముందే తెలుసు కదా. పొరపాటున ఏదైనా అల్లరి సంఘటన జరిగితే దానికి బాధ్యత ఎవరు వహించాలి? తగుదనమ్మా అంటూ ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి నోటీసులు ఇచ్చింది ప్రభుత్వం. సిగ్గుమాలిన ప్రభుత్వం, దగాకోరు ప్రభుత్వం, తప్పుడు సమాచారాలను ప్రజల మధ్యలో ప్రచారం చేసే ఈ ప్రభుత్వం. రాత్రి పరామర్శకు వెళ్ళిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి మీద ఒక సిఐ స్థాయి వ్యక్తి అంత దురుసుగా మాట్లాడతామనే దృశ్యాలను చూస్తున్నప్పుడు అసలు నిజంగా నాయకులకు, ప్రజాస్వామ్యంలో ప్రజలచే ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులకు ఈ ప్రభుత్వంలో విలువ ఉందా అని చెప్పి అడుగుతున్నాం. ఇదే ఎల్లకాలం సాగిద్దా? నువ్వేమైనా ప్రపంచం ఉన్నంత వరకు నువ్వే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అనుకుంటున్నావా? లేకపోతే మీరే మంత్రులు అనుకుంటున్నారా? లేకపోతే మీరే శాసనసభ్యులు అనుకుంటున్నారా? ఇంకా మీకు కేవలం వెయ్యి రోజులు మాత్రమే ఉంది చంద్రబాబు నాయుడు గారు. మూడు సంవత్సరాల కాలమే ఉంది. ఈ మూడు సంవత్సరాల కాలంలో మూడు వందల అరవై రోజులు ఇంటూ మూడు సంవత్సరాలు అంటే కేవలం పదకొండు వందల రోజులు. చిట్ట చివరి సంవత్సరం ఎట్లాగా నీ మాట నీ అధికారులు వినరు, నీ కార్యకర్తలు వినరు. ఎందుకంటే మీరు ఓడిపోతున్నారని నిన్న జరిగిన పొదిలి సంఘటన కేవలం ఓ మచ్చు తునక. మీరు వీడియోలు చూడండి. ఈ వీడియోలలో ఎవరు ఎవరిని దాడి చేశారు, ఎవరి మీద ఎవరు చెప్పులు వేశారు, ఎవరి మీద ఎవరు రాళ్ళు వేశారు, ఎక్కడి నుంచి రాళ్ళు ఎవరి మీద పడినాయి, పోలీసులు ఎవరికి కాపలాగా ఉన్నారు, అసలు తెలుగుదేశం పార్టీ ఆర్గనైజ్డ్ కార్యకర్తలు చేస్తున్న దాడులు ఉద్దేశపూర్వకంగా ఎవరిని ఎయిమ్ చేసి రాళ్ళు వేశారు. పెట్టు బాబు, వీడియో నెంబర్ వన్ పెట్టు. గమనించండి, ఇదంతా కూడా ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రయాణం చేస్తున్న మార్గము. ఇక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నిరసన కార్యకర్తలు నల్ల బెలూన్లు పెట్టుకొని అమాయకులైన మహిళలను అక్కడ తరలించి ఇక్కడ పోలీసులను కాపలాగా పెట్టి ఇక్కడ నుంచి ర్యాలీ మీద దాడి చేశారు. ఈ ప్రపంచం ఇది చూడాలి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చూడాలి, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఎంపీలు చూడాలి. మళ్ళీ పెట్టు బాబు, ఫస్ట్ నుంచి పెట్టు. ఇది ర్యాలీ వెళుతున్న మార్గము. ఇక్కడ నుంచి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నిరసనకారులు ఇక్కడ నుంచి రాళ్లు విసురుతున్నారు, చెప్పులు విసురుతున్నారు, కర్రలతో దాడి చేస్తున్నారు, నల్ల బెలూన్లు చూపిస్తున్నారు. ఇది జరిగిన వాస్తవ సంఘటన. అంటే ఒక ప్రవాహంలాగా వెళుతున్న ఒక ప్రవాహంలాగా వెళుతున్న తెలుగుదేశం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వెళుతున్న మార్గం మీద రాళ్ల దాడి చేసింది తెలుగుదేశం పార్టీ ఆర్గనైజ్డ్ మూక. ఎవరి మీద కేసు పెట్టాలండి ఇప్పుడు? శాంతియుతంగా నల్ల బ్యాడ్జీలను ప్రదర్శిస్తామని మీ దగ్గర వాళ్ళు పరి పర్మిషన్ తీసుకున్నారా? తీసుకుంటే దాని వివరాలు వెంటనే చెప్పాలి. తెలుగుదేశం పార్టీ నిరసన కార్యకర్తలకు ఓ మాజీ ముఖ్యమంత్రి గారు వెళుతున్న మార్గంలో పర్మిషన్ ఎవరిచ్చారు? మీరు పర్మిషన్ ఇచ్చుంటే ఆ పర్మిషన్ పేపర్ ఎక్కడుంది? వాళ్ళు అడిగిన అర్జీ ఎక్కడుంది? అర్జీకి మీరిచ్చిన అప్రూవల్ ఎక్కడుంది? ఒక మార్గంలో ఒక పార్టీకి సంబంధించిన ర్యాలీ వెళుతున్నప్పుడు ఆ ర్యాలీలో మేము నిరసన తెలుపుతామని మిమ్మల్ని ఏదైనా ఇతర పార్టీ వాళ్ళు అడిగితే ఆ ఇతర పార్టీ వాళ్ళు అడిగిన పత్రం ఎక్కడా అని అడుగుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అంటే స్వయంగా ఎస్పీఏ నిలబడి కూర్చొని ఓ నలభై మంది తెలుగుదేశం పార్టీ ఆర్గనైజ్డ్ కార్యకర్తలు, వాళ్ళు పదిలి వాళ్ళు కాదండి, వాళ్ళు మార్కాపురం వాళ్ళు కాదండి, స్థానికులు అంతకన్నా కాదండి, కేవలం స్థానికుల యొక్క ఇంటిని ఉపయోగించుకున్నారు. స్థానికంగా ఉన్న ఐదు మందినో పది మందినో వాడుకున్నారు. మిగతా ముప్పై మందిని ఓ పథకం ప్రకారం అలజడి సృష్టించాలని, రైతన్నలను ఆదుకోవటానికి, రైతన్నలను మాట్లాడటానికి, రైతన్నలను పరామర్శించడానికి వెళుతున్న ఓ మాజీ ముఖ్యమంత్రి గారి మీద దాడి చేస్తే, అమాయకులైన రైతులను కర్రలతో కొడితే, బాబా అది చూపించు, రైతులను కర్రలతో కొడితే, తొడలు వాసిపోయేటట్టు కొడితే ఎందుకు కొడుతున్నారో అర్థం కాకపోతే వాళ్ళు అడుగుతున్నారు, ఎందుకు కొడుతున్నారు మమ్మల్ని, మేము మేము జగన్మోహన్ రెడ్డి గారిని చూడాల్సిన అవసరం లేదా, జగన్మోహన్ రెడ్డి గారిని మేము చూడాల్సిన అవసరం ఎందుకు లేదు అని రైతులే అడుగుతున్నప్పుడు అంత దారుణంగా కొట్టారు కదా, అంత దారుణంగా రైతులు కొట్టారు కదా, రైతుల మీద లాఠీ చార్జ్ చేశారు కదా, అమాయకులైన రైతుల మీద లాఠీ చార్జ్ చేసిన పోలీసుల మీద తక్షణమే సుమోటోగా కేసు పెట్టాలని డిమాండ్ చేస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తల యొక్క చేతులు విరిగాయి, తలలు పగిలాయి, రక్తం ఓడింది. మరి వాళ్ళ మీద ఎవరి మీద మీరు కేసులు పెట్టారు? అర్ధరాత్రి జిల్లా స్థాయి మండల స్థాయి నాయకులను ఇళ్ల మీద పడి అరెస్టు చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? మన్నం శ్రీధర్ అనే జిల్లా ప్రధాన కార్యదర్శిని అర్ధరాత్రి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఇంట్లో నుంచి తీసుకెళ్లాల్సిన అవసరం ఏమొచ్చింది? మన్నం శ్రీధర్ ఏమైనా రౌడీ షీటరా? ఏమైనా మడ్రిస్టా? అంతకుముందు ఏమైనా నేరాలు ఘోరాలు చేశాడా?
ఎందుకు అరెస్ట్ చేశారని అడుగుతుంది. బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి నోటీసులు ఎందుకు ఇచ్చారండి అంటే మిమ్మల్ని పర్మిషన్ ఇవ్వమని ఆయన మిమ్మల్ని అడగటం తప్ప, ఇంతమంది రాబోతున్నారని మీకు చెప్పటం తప్ప, ఇంతమంది రాబోతున్నారు సక్రమమైన బందోబస్తు ఏర్పాటు చేయమని బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అడగటం తప్ప ఏం న్యాయం అండి ఇది? ఇంత ఘోరాతి ఘోరమైన రాజకీయ దుష్ట పరిపాలన అండి ఇది. రైతు వ్యతిరేక ప్రభుత్వం ఇది. ఏం న్యాయం చేశారు మీరు? గిట్టుబాటు ధరలు ఇవ్వాల్సిన బాధ్యత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి లేదా? పొగాకు రైతులకు, నష్టపోతున్న పొగాకు రైతులకు ఆదుకోవాల్సిన బాధ్యత తెలుగుదేశం పార్టీది కాదా? మీరేం చేశారని అంటున్నాడు పార్థసారథి గారు. పార్థసారథి అన్న, అందుకే నీకు ఉత్తమ క్యారెక్టర్ నటుడా, ఆర్టిస్టు, క్యారెక్టర్ ఆర్టిస్ట్ అవార్డు ఇవ్వాలన్నా. ఎందుకంటున్నానంటే నువ్వే స్వయంగా అసెంబ్లీలో రైతు భరోసా గురించి, రైతులకు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన న్యాయం గురించి, రైతు భరోసా డబ్బులు ఇచ్చిన విధానం గురించి, మనం ఇచ్చిన గిట్టుబాటు ధర గురించి, ఖరీఫ్ సీజన్ మొదట్లోనే గిట్టుబాటు ధరలు మిర్చికి ఎంత ఇస్తాం, ధాన్యానికి ఎంత ఇస్తాం, పొగాకు ఎంత ఇస్తాం, శనగలకు ఎంత ఇస్తామని చెప్పిన దమ్మున్న ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, రైతు పక్షపాత ప్రభుత్వం. అందుకే ఆర్బీకే కేంద్రాలు పెట్టాడు, రైతులకు విత్తన శుద్ధి చేసి ఇచ్చాడు, సాయిల్ టెస్ట్ చేశాడు. ఇదిగో ఈ పంట వేసుకుంటే నీ భూమిలో మంచి సారవంతమైన దిగుబడి వస్తుందని చెప్పిన దమ్మున్న మగాడు జగన్మోహన్ రెడ్డి గారు. నువ్వు పండించే పంట, ఏం పంట పండిస్తున్నావు ఈ సంవత్సరం, ధాన్యం వేసావా, శనగలేసావా, పొగాకేసావా, వివరాలన్నీ ప్రభుత్వానికి చెబితే ఆ ధాన్యాన్ని, శనగలను, ఎరువుల పొగాకుని ఈ ధరకు నేను కొంటానని చెప్పిన దమ్మున్న ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఈ ప్రపంచంలో రాజకీయాలలో, దేశ రాజకీయాల్లో ఏ ముఖ్యమంత్రి చేయలేదు. అంటే ఈ సంవత్సరం మొదట్లోనే నువ్వు ఈ పంట వేసుకుంటే నీకు వర్షాభావం ఉంది, లేదు వర్షం శాతం ఇంతే ఉంది కాబట్టి నువ్వు ఈ పంట వేసుకో, ఈ పంట వేసుకుంటే ఇంత దిగుబడి వస్తుంది, నీకు వచ్చిన దిగుబడిని నేను ఎంత కొంటానని చెప్పిన వాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పంతొమ్మిది అధికారంలో వచ్చాక రోజుకి ప్రకాశం జిల్లా అంతా కూడా శనగ రైతులకు అన్యాయం జరిగితే కనీసం మూడు వేలకి కొనమని మేము ధర్నాలు చేస్తే పట్టించుకున్న నాదుడు లేడు. అదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తాను అధికారంలోకి వచ్చిన రోజు నుండి నాలుగు వేల ఎనిమిది వందల మినిమం మద్దతు ధరను ప్రకటించిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. పొగాకు రైతులకు అన్యాయం జరిగితే పొగాకు రైతుల యొక్క పొగాకుని కొనే నాదుడు లేకపోతే ఆ పొగాకు రైతుల కోసం పొగాకు ఫ్లోర్ల మీదకి మార్క్ ఫెడ్ని పంపించాడు, కాంపిటీషన్ సృష్టించాడు. మొనోపోలీగా ఉన్న ఐటీసీ కంపెనీ లాంటిని పోటాపోటీగా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం వేలంలోకి వెళితే మరి మీరే చెప్పాలా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య కాలంలో పొగాకు రైతుల యొక్క సస్యశ్యామలత గురించి? కోటీశ్వరులు అయ్యారు నాకు తెలిసిన అనేక మంది రైతులు ప్రకాశం జిల్లాలో కేవలం పొగాకుని పండించి. ఈ రోజున మీరు వాళ్ళకి దగాకోరుగా, మేమేం అడగటంలా, మీరు చేస్తామన్నా, మీరు చెప్తామన్నా, మీరు ఇస్తామన్నా ఇరవై వేల రూపాయలు ఏమైనాయి? ఏ ఏంటంటే అన్నదాత సుఖీభవ పథకం ఉంది కదా, అన్నదాత సుఖీభవ అన్నదాత సుఖీభవ పథకం ఏది బాబు గారు? నువ్వు అన్నదాత సుఖీభవ పథకాన్ని ఎగనామం పెట్టావు, వాళ్ళకి ఇస్తానన్న ఇరవై వేల రూపాయలు ఇంతవరకు ఇవ్వలేదు. కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు ఇస్తే నేను పదహారు పద్నాలుగు వేల రూపాయలు ఇస్తానని చెప్పిన నువ్వు కేంద్రం ఇప్పటికే ఆరు వేల రూపాయలు ఇస్తే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కాలంలో రావాల్సిన రైతన్నలకు రావాల్సిన ఇరవై వేల రూపాయల డబ్బులు ఏమైనాయి బాబు గారు అని అడుగుతున్నాం. ఇవన్నీ దాచిపెట్టి తగుదనమ్మంటూ ప్రెస్ మీట్లు పెట్టి పరామర్శించడానికి వెళ్ళిన ప్రతిపక్ష నాయకుడి మీద రాళ్ళు చెప్పులు వేయించి, నేను చెబుతున్నాను చంద్రబాబు నాయుడు గారు, పట్టాభి పార్థసారథి గారు, మీరేసిన రాళ్ళు, మీరేసిన చెప్పులు, మీరేసిన గులక రాళ్ళు, మీరు చూపించిన నల్ల బ్యానర్ నల్ల బ్యానర్లు లేదా బెలూన్లు ఈ ప్రపంచం చూసింది. రైతన్నలను పరామర్శించడానికి వెళితే ఒక ప్రతిపక్ష నాయకుడికి మీరు చేసిన సత్కారం చూసింది. ఈ రోజున రైతన్నలందరూ రగిలిపోతున్నారు. నువ్వు చేస్తానన్న పని చేయకుండా తనను పరామర్శించడానికి వచ్చిన నాయకుడి మీద నువ్వు చేసిన దాడి ఈ సభ్య సమాజం చూసిందని చెప్పంటుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆ రాళ్లే రేపు పూలు అవుతాయి. నువ్వు నువ్వు విసిరిన చెప్పులే అది జగన్మోహన్ రెడ్డి గారి మెడలో ఓట్ల హారంగా మారింది. ఆయనే ముఖ్యమంత్రి చేసుకొని తీరుతుంది ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకంటే ఆ ప్రజలు సుఖంగా ఉండాలి కాబట్టి. నీకు ప్రజల యొక్క బాధ కనపడలా, ప్రజలకు వచ్చిన కోపం కనపడలా, రైతన్నులకు కలిగిన అన్యాయం కనపడలా. కేవలం జగన్మోహన్ రెడ్డి కోసం కుప్పలు తెప్పలుగా వచ్చిన రైతన్నుల యొక్క మద్దతు మాత్రమే కనపడింది. అందుకే అక్కసు వెళ్ళగక్కుతున్నారు. ఎందుకంటే మీరు వెళితే జనం రారు, మీకు జనాల మద్దతు లేదు, ప్రజల ప్రజల యొక్క మద్దతు లేదు, ప్రజల నుంచి మీకు అలాంటి స్పందన లేదు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో కూడా మీరు ఏమేం చేశారో ప్రజలు మర్చిపోయారు అనుకుంటున్నారా? ఐదు వేల కోట్ల రూపాయల నిధిని రైతన్నుల కోసం మీరు ఎమర్జెన్సీ గ్రాంట్ కింద పెడతామని చెప్పిన మాట నిజం కాదా? మీ హయాంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో నకిలీ విత్తనాలతో మిర్చి రైతులు చనిపోయిన సంఘటన నిజం కాదా? పండించిన పంటలకు గిట్టుబాటు ధరలు లేక రైతులు అల్లలాడిపోయిన మాట నిజం కాదా? ప్రాజెక్టుల్లో నీళ్లు లేని మాట నిజం కాదా? బాబు వస్తే కరువు వచ్చింది, వాళ్ళిద్దరు కమల పిల్లలని జనం చెప్పుకున్న మాట నిజం కాదా?
తీవ్ర వర్షాభావం వచ్చిన మాట నిజం కాదు. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా దాచిపెట్టి తెనాలి సంఘటన అంటారు, పొదిలి సంఘటన. ఏమంటే దళితులు పరామర్శించాల్సిన అవసరం ప్రతిపక్ష నాయకుడికి లేదా? వాళ్ళు రౌడీ షీటర్లు, గంజాయి మత్తులో ఉన్నారు, గంజాయి తాగి మాట్లాడుతున్నారు అన్నారు. మేమేం అడగట్లేదండి. మీరు ప్రకాశం జిల్లాలో వీరయ్య చౌదరి గారు మరణించినప్పుడు మీరు వెళ్ళారు, వారు లోకేష్ బాబు గారు కూడా వెళ్ళారు కదా. వీరయ్య చౌదరి గారికి క్లీన్ చిట్ ఉందా సమాజంలో? వీరయ్య చౌదరి గారి మీద ఆరు మర్డర్ కేసులు లేవా? ఆయన మీద నేరారోపణలు లేవా? మీరు స్వయాన ముఖ్యమంత్రి గారు వెళ్ళారు, ముఖ్యమంత్రి గారికి షాడో ముఖ్యమంత్రి గారు వెళ్ళారు, వారిని పరామర్శించి వచ్చారు కదా. అదేం తప్పు కాదండి, ఎందుకంటే మీ కార్యకర్త, మీకు ఇష్టమైన వాడు, ఆయన మీరు పరామర్శించుకోవచ్చు, పరామర్శించకపోవచ్చు, అది మా పరిధిలో అంశం కాదు. ఓ దళితుడు పరామర్శిస్తేనేమో అతను గంజాయి తాగేవాడు అంటున్నారు, ఓ దళితుడి పరామర్శిస్తే వాడిని రౌడీ షీట్ అంటున్నారు. మరి మీరు వీరయ్య చౌదరి గారి దగ్గరికి మీరు వెళ్ళారు కదా, ఆయనకి స్వచ్ఛశీలత ఉందా? ఆయనకి సమాజంలో క్లీన్ చిట్ ఉందా? దీనికి కొలుసు పార్థసారథి గారు సమాధానం చెప్పాలని సమాధానం చెప్పాలని నేను అడుగుతూ, ఇక ఈరోజు మన పట్టాభి చౌదరి అంటే రాష్ట్ర రాజకీయాల్లో చండాలపు వ్యాఖ్యలతో, తన నోటి దురుసుతనంతో రాష్ట్ర రాజకీయాలు భ్రష్టు పట్టించిన పేపర్ మేధావి ఎవరైనా ఉన్నారు అంటే, పేపర్ పులి ఎవరైనా ఉన్నారంటే, మీడియా పులి ఎవరైనా ఉన్నారంటే ఆయన పట్టాభి చౌదరి. నేను ఎందుకు వారిని పేపర్ పులి అంటున్నానంటే, ఎవరైనా ఒక సవాల్ విసిరినప్పుడు, ఒక విషయం గురించి మనం చర్చిద్దామని మాట్లాడుకుందామని అనుకున్నప్పుడు, రాజకీయంగా మేము మాట్లాడేది కరెక్ట్ అని మేమంటాం, నువ్వు మాట్లాడేది కరెక్ట్ అని నువ్వు అంటావు. నీ దగ్గర నీ సాక్ష్యాలు ఉంటాయి, నా దగ్గర నా సాక్ష్యాలు ఉంటాయి. దీనికి న్యాయం చెప్పాల్సింది ఎవరండి? మీడియా ప్రతినిధులు చెప్పాలి, ప్రజలు వినే ప్రజలు చెప్పాలి. ఇప్పుడు నేను పట్టాభి చౌదరిని నేను అడుగుతున్నా, అంటే ఏమయ్యా జగన్ రెడ్డి, నీ నోరు ఇంకా నీ నోరుని అదుపులో పెట్టుకోమని చెబుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఏమయ్యా జగన్ రెడ్డి అనే స్థాయి నీది కాదు పట్టాభి చౌదరి. నువ్వు ఈరోజు వరకు ఒక్కచోట కూడా ప్రత్యక్ష రాజకీయాల్లో ఓ వార్డు మెంబర్గా కూడా నువ్వు గెలవలేదు. నీకు ప్రజల యొక్క విలువ తెలియదు. నోటి దురుస్తనంతో నువ్వు కూడా ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారిని, అదేంటండి ఏం పదం, బోషడికి అనే పదాన్ని వాడి భ్రష్టు పట్టించావు. అనేక సంఘటనలకు నువ్వే మూలకారకుడివి. మళ్ళీ నీ నోటిని ఈ రోజున చండాలంగా వాడుతున్నావు. తస్మత్ జాగ్రత్త అని చెప్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఏమయ్యా కాదు, నీకు ఆయన ఏమయ్యా జగన్ రెడ్డి అయితే ఆయన చాలామందికి దేవుడు.
చాలామందికి అన్నం పెట్టిన దేవుడు, చాలామందికి అమ్మఒడి ఇచ్చిన దేవుడు, చాలామందికి రైతు భరోసా ఇచ్చిన దేవుడు, చాలామంది ఉండటానికి ఇల్లు ఇచ్చిన దేవుడు, ఇంటి పట్టా ఇచ్చిన దేవుడు, ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు సకాలంలో ఇచ్చిన దేవుడు, వన్ జీరో ఎయిట్ ద్వారా సక్రమ మార్గంలో పేదవాళ్లకు ఆరోగ్యాన్ని ఇచ్చిన దేవుడు, చాలామందికి రాష్ట్రంలో వైద్య కళాశాలను ప్రారంభించిన దేవుడు, నాడు నేడు పేరుతో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పిల్లలు చదువుకునే స్కూళ్లను బాగు చేసిన దేవుడు. ఆయనను ఏమయ్యా జగన్ రెడ్డి అన్నా, ఏమి జగన్ రెడ్డి అన్నా ఆయన విలువేం తగ్గదు, నీ నోటి దురుస్తాను తప్ప. ఇంకా నువ్వు మాట్లాడుతున్నావు, బెంగళూరు కొంపలో ఉన్నావా, తాడేపల్లి కొంపలో ఉన్నావా, పారిపోయావు. మిత్రులారా, మీరే న్యాయం చెప్పండి, సభ్య సమాజం న్యాయం చెప్పాలి. ఈ కొంప అనే పదం ఎవరు వాడారు? ఇతని మీద ఏం కేసు పెట్టాలి? ఇప్పుడు మా నేతలు చేస్తున్న వ్యాఖ్యలకు నానాధార పెడార్థాలు తీసి కేసుల మీద కేసులు బనాయిస్తున్న తెలుగుదేశం పార్టీ నాయకులారా, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు సమాధానం చెప్పండి. బెంగళూరు కొంప, తాడేపల్లి కొంప, కొంప అనే పదాన్ని ఎందుకు వాడాడు పట్టాభి? ఈ పట్టాభి మీద ఇప్పుడు ఏం కేసు పెడుతున్నారు మీరు? అయితే మీ దగ్గర బుక్కులు ఉన్నాయి, రాసుకున్నారు, గుర్తుపెట్టుకున్నారు, బ్రహ్మాండంగా మీరు ఒక మంచి రాజ్యాంగాన్ని పరిచయం చేశారు ఆంధ్ర రాష్ట్రానికి. మాకు పుస్తకాలు అవసరం లేదని చెబుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే అందరూ బాగా చదువుకున్న వాళ్ళు, అందరికీ జ్ఞాపక శక్తి బాగుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి మైండ్లు బాగా పనిచేస్తున్నాయి, వయసు ఉంది. ఈ కొంప అనే అతని సంగతి ఇది తప్పనిసరిగా మా బుర్రల్లో ఉంటుంది. జగన్ మాట తప్పాడని పట్టాభి అన్నాడు. ఏం మాట తప్పాడండి? ఏం మాట తప్పాడు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఇరవై కాలంలో నలభై రెండు లక్షల ముప్పై మూడు వేల తొంభై ఎనిమిది మంది తల్లులకు అమ్మఒడి ఇచ్చాడు. తల్లికి అమ్మఒడి ఇస్తాను అని చెప్పిన మాట జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట. అమ్మఒడి పథకాన్ని నిఖార్సుగా తొలి సంవత్సరం నుండి అమలు చేసిన మొగాడు జగన్మోహన్ రెడ్డి గారు. చెప్పిన మాటకి కట్టుబడి నిఖార్సుగా నిలబడేవాడు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి అంటే మాట, మాట చెప్పాడంటే చేసి తీరుతాడు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు తల్లికి వందనం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ఎందుకు ఇవ్వాల? తల్లికి కుచ్చుటోపీ పెట్టారు. అది తల్లికి వందనం కాదు, తల్లికి వంచన. రెండో సంవత్సరం నుంచి ఇస్తూ జబ్బలు కొట్టుకుంటున్నారు, మేము ఇచ్చాం మేము ఇచ్చామని. మొదటి సంవత్సరం డబ్బులు ఎవరు ఇస్తారండి? పదిహేను వేలు ఇస్తామన్న మీరు పదమూడు వేలు ఎందుకు ఇస్తున్నారండి? పదమూడు వేలు కాదు కదా మీ ఎన్నికల హామీ.
మేము మెయింటెనెన్స్ ఖర్చులు మీరు మేము ఆ రోజు తీసినప్పుడు ఎందుకు రెండు వేలు తగ్గించారు, ఎందుకు రెండు వేలు తగ్గించారు? నారా లోకేష్ గారు ట్విట్టర్లో ఓ తెగ బాధపడిపోయా పడిపోయారు కదా. ఈ రోజున ఆ పదమూడు వేలు మీరు ఎందుకు ఇస్తున్నారని అడుగుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి సంవత్సర కాలంలో నలభై నాలుగు లక్షల నలభై ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై ఐదు మంది విద్యా తల్లులకు అమ్మఒడి ఇచ్చిన మాట నిజం కాదా? ఇరవై ఒకటి ఇరవై రెండు కాలంలో నలభై రెండు లక్షల అరవై రెండు వేల నాలుగు వందల పంతొమ్మిది మంది తల్లులకు అమ్మఒడి ఇచ్చిన మాట నిజం కాదా? ఇరవై రెండు ఇరవై మూడు కాలంలో మరి నలభై రెండు లక్షల అరవై ఒక వెయ్యి తొమ్మిది వందల అరవై ఐదు మందికి తల్లులకు అమ్మఒడి ఇచ్చిన మాట నిజం కాదా? అసలు అమ్మఒడి కాన్సెప్టే తల్లికి ఆసరాగా ఉంటే, ఆ తల్లికి కొంత ఆదాయాన్ని మనం ప్రభుత్వం ఇవ్వగలిగితే, ఆ కుటుంబంలో ఉన్న బిడ్డలను కూలి పనికి నాలి పనికి తీసుకెళ్లకుండా, పాచి పనికి తీసుకెళ్లకుండా చదివిపిస్తే ఆ బిడ్డలు ప్రయోజకులు అవ్వాలనే ఆలోచన చేసిన తొలి రాజకీయ నాయకుడు భారతదేశంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక్కడే. నువ్వు దాన్ని ఫాలో అవుతూ తల్లికి వందనం పెట్టావు. మమ్మల్ని అన్నావు తల్లికి, ఆయన చెప్పిన మాటలే. ఎవరు ఈ పట్టాభైన అతను అమ్మఒడి నాన్నబుడ్డి అన్నారట. మరి ఇప్పుడు నువ్వేం చేసావయ్యా? తల్లికి వందనం, తల్లికి వందనాన్ని తల్లికి వంచనగా మార్చావు. మొదటి సంవత్సరం ఎగ్గొట్టావు. ఇచ్చిన రెండో సంవత్సరంలో పదిహేను వేలు ఇస్తానని పదమూడు వేలు ఇచ్చిన మోసగాళ్ళు మీరు, దగాకోర్లు మీరు, దొంగలు మీరు. తొలి సంవత్సరం పథకాలన్నీ ఎగ్గొట్టిన నీచ నికృష్టులు మీరు. రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు ఐదు సంవత్సరాలు పంచితే మొత్తం పథకాల యొక్క విలువ రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు అయితే సంవత్సర కాలంలో ఇవ్వాల్సిన పథకాలన్నీ పూర్తిగా ఎగ్గొడితే ఒక పెన్షన్ మినహాయించి ఆ డబ్బులన్నీ ఏమైనాయి అని అడుగుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇంకా పైగా మీరు రాష్ట్రం మీద తీసుకొచ్చిన అప్పులన్నీ ఏం చేశారని అడుగుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మరి తల్లికి వంచన చేశారు, నాన్నకు సారా బుడ్డి ఇచ్చారు, ఏర్లై పారేస్తున్నారు సారాని, వీధుల్లో వాడల్లో బెల్ట్ షాపులు పెట్టారు, ఎటు చూసినా సారా పారుతుంది. ఇప్పుడు మీరు ఇచ్చిన పదమూడు వేలు తల్లితో తల్లికిచ్చి మళ్ళీ అదే డబ్బుల్ని మీరు నాన్న దగ్గర నుంచి గుంజుకునే దానికి ప్రయత్నం చేస్తారు. అది మేము చూస్తాం. మీరు ఆ రెవెన్యూ వివరాలన్నింటినీ కూడా త్వరలో చెప్పాల్సిందే అని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, పొదిలి సంఘటన అయినా తెనాలి సంఘటన అయినా ఈ రోజున పార్థసారథి చేసిన విమర్శలన్నిటిని తిరిగి వెనక్కి తీసుకోమని, మిమ్మల్ని మీరు పరిశీలించుకోమని, అలాగనే పట్టాభి చౌదరి చేస్తున్న వ్యాఖ్యలు సవరించుకోమని, ఆయన కంట్రోల్ చేయమని, రాష్ట్రంలో జరుగుతున్న అల్లర్లకు కొత్త అల్లర్లను సృష్టించి నీ నోటి దురుసుతనంతో, నీ వా నీ వాత్సాల్యంతో, నీ నీ పనికిమాల చెత్త మాటలతో రాష్ట్ర ప్రజలను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను రెచ్చగొట్టొద్దని, పొదిలి సంఘటన కేవలం అది ట్రయల్ పార్టీ అని జగన్మోహన్ రెడ్డి గారు రేపు పద్దెనిమిది సత్తెనపల్లి వెళ్తున్నారు. ఆ ఆ వచ్చే నెల ఇంకో చోటుకి వెళ్తారు, ఆ వచ్చే నెల ఇంకో చోటుకి వెళ్తారు. ఏ జిల్లాకి వెళ్ళినా, ఏ ప్రదేశానికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా జరిగేది ప్రభంజనమే. ఎందుకంటే మీరు అన్ని తప్పులు చేశారు. ప్రజలను రంపపు కోతకు వస్తున్నారు, ప్రజలను హింస పెడుతున్నారు, ప్రజలకు ఇచ్చిన హామీలను ఒక్కటి కూడా నెరవేర్చకుండా దగా చేసి హామీలను తొంగలో దొక్కిన దగాకోరు ప్రభుత్వం మీది కాబట్టి ఆ ప్రభుత్వం మీద తిరుగుబాటే పొదిలి సంఘటనని, ఆ తిరుగుబాటు మీద మీరు కేసులు పెడితే, అమాయకులైన రైతులను కేసులో పెడితే, అలాగనే నాయకులను పరామర్శించడానికి వెళ్తే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు లాంటి వాళ్ళ మీద మీరు చేస్తున్న దాడిని, ఓ సిఐ స్థాయి వ్యక్తి చేస్తున్న దాడులను ఈ సభ్య సమాజం చూస్తూనే ఉందని చెప్పి.